హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో అమ్మ తీర్పు కథ విందాం. తల్లికి బిడ్డలపై ఎంతో ప్రేమ ఉంటుంది కదా, అందులో ఆడపిల్లని నాకోసమైనా ఒక్కసారి ఆలోచించలేవా అమ్మా అంది వినీల. బిడ్డలకు అవసరమైనంత కాలం తల్లిగా నా బాధ్యత నెరవేర్చాను. ఇప్పుడు నీకు అన్నీ ఆలోచించే విచక్షణ జ్ఞానం ఉంది. ఎప్పుడూ అమ్మా పిల్లలతో నాకు ఎంతో కష్టమవుతుంది అని అంటావు. పుట్టింట్లో నీకు పూర్తి విశ్రాంతి ఇస్తాను. నీ ఇంటికొచ్చి ఏదో రెండు మూడు నెలలకో నాలుగు రోజులు చేయగలను, కానీ మళ్ళీ నాలుగు రోజులకే వచ్చి హెల్ప్ చేయొచ్చుగా అంటావు. నాకు వయసైపోతుంది, ఇదివరకులా వేగంగా చేసే శక్తి నాకు లేదు. పైగా నీకు చంటిపిల్ల ఉన్నప్పుడు మీ నాన్న కేరళలో ఉన్న ఏదో ఫంక్షన్కి నన్ను తీసుకెళ్తే ఈ వయసులో హనీమూన్లు తిరుగుతున్నారని అల్లుడు తప్పుపట్టాడని చెప్పేవే కాని ఇంతవరకు వాళ్ళు ఎప్పుడూ ఎక్కడికి వెళ్లలేదు, వారి డబ్బులతో వాళ్ళు వెళ్తున్నారు, కాళ్ళు చేతులు ఈ మాత్రం ఆడినప్పుడే వెళ్ళాలి కదా అని మీ ఆయనకి సర్ది చెప్పుకోలేకపోయావు. ఎప్పుడూ అయ్యో బిడ్డ కష్టపడుతుంది, అవో ఇవో చేసి పంపిన ఆరాటమే కాని ఒక్కసారైనా అమ్మ ఆరోగ్యం ఎలా ఉంది అని అడిగావా? ఎందుకంటే అమ్మ అది ఆశించదు, నిజమే. కాని మళ్ళీ నీ కడుపున పుట్టిన వాళ్ళు నీలాగా తయారవుతారు. అప్పుడు నా బిడ్డ మనసు ఎంత వేదన పడుతుందో నాకు తెలుసు. నేను అది భరించలేను. నాలా నా బిడ్డను కాని మరో అమ్మ మనసు గాని బాధపడద్దని నా ఆశ. ఆ మాటలకు వినీల కళ్ళ నిండా నీళ్లు నిండాయి. అమ్మా, మరి నేనేం తప్పు చేశాను? కనీసం నువ్వు నా దగ్గరికైనా రాకుండా ఎందుకు వెళ్ళిపోయావు అన్నాడు కొడుకు. నీకు తెలుసో లేదో, తల్లి అంతా బాధను భరించి తన కడుపును చీల్చి బిడ్డకు జన్మనిచ్చి ఆ బాధనంతా మర్చిపోతుంది. నీ భార్య మీ అమ్మకి ఎప్పుడూ కూతురంటేనే ఇష్టం. నేను చదువుకుంటూ పాపం చూసుకోవడం ఎంత కష్టం, వచ్చి సహాయం చేయొచ్చుగా. అదే మీ చెల్లికైతే అన్నీ చేసి పెడుతుంది, కొడుకంటే ప్రేమే లేదు అంటూ ఎన్నో అందని నాకు చెప్పావు. అప్పుడు వచ్చి మీ దగ్గర కొన్ని రోజులున్నాను. నేనున్నన్ని రోజులు వంటగదిలో కానీ ఏ పనిలో కానీ నేను చేసింది తనకు నచ్చదు. ఏదేదో అంటూ చీదరించుకుంటుంది. ఉన్నన్నాళ్లు భయం భయంగా బతికాను. ఆమె నన్ను అలా అన్ని మాటలు అంటున్నప్పుడు నీ మనసుకు తెలియదా నా మనసు? ఆమెకు నేను రెండేళ్లుగా తెలుసు, కాని నీకు నేను నువ్వు పుట్టినప్పటి నుండి తెలుసు. ఒక్కసారైనా నేను అలాంటి దాన్ని కాదని నాకు భరోసా ఇవ్వలేదు. అయినా ఇవన్నీ మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు, కాని రేపు మీ పిల్లలతో మీరలా బాధపడకూడదని నన్ను క్షమించండి అంది. వసుధ జీవితంలో తొలిసారి మార్ధవంగా కన్నీళ్లతో కళ్లల్లో నీళ్లు తిరుగుతుంటే పిలిచాడు కృష్ణమూర్తి. నిన్ను ఎన్నో కష్టాలు పెట్టిన మాట నిజమే, కాని నీ మనస్సింతగా గాయపడుతుందనుకోలేదు. నువ్వు లేని క్షణం ఒక యుగమైంది. నువ్వు లేక నేను బ్రతకలేను. రా వసుధ, నా అవసరం కోసం నిన్ను పిలవటం లేదు. అక్కడే ఉండి నీకిష్టమైనవన్నీ చేసుకో. ఇక నుండి నీ ప్రతి కష్టం పంచుకుంటాను. నువ్వేం చెప్తే అది వింటాను. ఇక నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాను. నా మీద ఒట్టు, నన్ను నమ్ము వసుధ ప్లీజ్. కన్నీళ్ల పర్యంతమయ్యాడు కృష్ణమూర్తి.
నీ తల్లి మనసు అర్థం చేసుకోలేకపోయాం. ఇంకా మేం బాధపడకూడదనే తపన పడుతున్న నిన్ను చూస్తే మాకు సిగ్గేస్తుందమ్మా, మమ్మల్ని క్షమించమ్మా అంటూ పిల్లలిద్దరూ కన్నీళ్లతో తల్లి దగ్గరికి చేరారు. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.